మన ఇంజనీరింగ్ క్యాడర్కి సంబంధించినంత వరకు డెఫినెట్గా సార్ ఫాదర్లీ పర్సన్. చాలా సందర్భాల్లో అందరికీ ఒక ఎల్డర్లీ అడ్వైజెస్ ఇస్తూ ఏం ఇబ్బంది పడకుండా అందరినీ చూసుకోవడంలో సార్ చాలా ముందున్నారు. ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ మాత్రం చెప్తాను నేను. సార్ చీఫ్ ఇంజనీర్ అయ్యి చాలా రోజులు అయింది. బట్ ఒక స్టేజ్లో మన సీనియర్ ఇంజనీర్స్కి ప్రమోషన్ రాకుండా చాలా ఇబ్బంది పడుతున్న సందర్భం, 2-3 ఇయర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. వేకెన్సీస్ ఉండి, సీనియారిటీ ఉండి, ఎలిజిబుల్ ఉండి ప్రమోషన్ రాకపోతే మన ఇక్కడే ఉన్నారు మన భిక్షపతి సార్ కానీ, నరసింహస్వామి సార్ కానీ, ఆనంద్ సార్, వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ డ్యూ ఉండే. అటువంటి సందర్భంలో యాక్చువల్గా సార్కి అవసరం లేదు. ఆడు సార్ ఒక అసోసియేషన్ ఆఫీస్ బేరర్ కాదు, ప్లస్ ఏం కాదు. బట్ అయినప్పటికీ కూడా సార్ ఫోన్ చేసి చెప్పారు, రత్నాకర్ గారు చూడండి మన వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీరు ట్రై చేస్తున్నారు, బట్ తొందరగా వస్తే బాగుంటుంది, ఏమనుకోవద్దు అని చెప్పి పెట్టేసింది అంతే. సో సార్ ఏంటంటే ఫాస్ట్గా చెప్పేస్తారు, అది ఇక మనం అర్థం చేసుకోవాలని. అట్లనే కాదు, అదే విషయాన్ని మనం ఫ్లాగ్ హాయిస్టింగ్ అయినప్పుడు జనరల్గా అక్కడ టీ కాఫీ సర్వ్ చేస్తారు పైన కార్పొరేట్ ఆఫీస్లో సీఎండి గారు డైరెక్టర్స్ అందరు కూర్చున్నప్పుడు. ఆ సందర్భంలో కూర్చున్నప్పుడు కూడా చెప్పారు, మన ఇంజనీర్స్ అందరు కూడా ప్రమోషన్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను సార్ అని రఘుమారెడ్డి సార్కి చెప్పాడు. ఇక రఘుమారెడ్డి సార్ ప్రతి మీటింగ్ లో ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, సాయిబాబా సార్ ఏదో ఒకటి అంటాడు మమ్మల్ని అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. బట్ అటువంటిది మన కొలీగ్ ఇంజనీర్స్ కి ప్రమోషన్ రాలేదు అని చెప్పేసి సార్ సీరియస్ గా తీసుకోవడం చెప్పింది. ఎందుకంటే సాయిబాబా సార్ చెప్తే మేనేజ్మెంట్ కూడా నిజంగానే చాలా జెన్యున్ గా తీసుకునేది ఏ విషయంలో అయినా కూడా. సో అట్లా కన్సర్న్ ఉన్న ఇంజనీర్. అట్లనే ఒక సందర్భంలో రీసెంట్ గానే మీకు తెలుసు, ఒక డి గారి మీద యాక్షన్ తీసుకున్నప్పుడు మనం మేనేజ్మెంట్ కి రిప్రజెంట్ చేస్తే డెఫినెట్ గా యాజ్ అసోసియేషన్ కొలీగ్స్ మనం రిప్రజెంట్ చేస్తాం. But sir controlling officer chief engineer అయ్యిండి కూడా ఆ మేనేజ్మెంట్ సిఎండి గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది డయాస్ మీదనే, సార్ మనము యాక్షన్ విత్డ్రా చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పేసి చాలా చాలా తక్కువ మంది చెప్తారు అట్లా. సో ఆన్ the డయాసే సిఎండి గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. సో ఇమీడియట్ గా అక్కడ మనకు మేనేజ్మెంట్ రెస్పాన్స్ ఉండకపోవచ్చు కానీ but it makes lot of difference. So అటువంటి సందర్భ అంటే అటువంటివి క్వాలిటీస్ ఉన్న engineers at least particularly at senior level చాలా తక్కువ మంది ఉంటారు. So these are the two examples. It చాలా మనకు ఇండికేషన్ ఇస్తాయి సార్ ఎలాంటి వాడు అని చెప్పేది. సో మీరు ఆల్రెడీ ఆల్ డిసిప్లిన్స్లో ఇటు మాస్టర్ ప్లాన్ కానీ, ఆపరేషన్ కానీ, కమర్షియల్ కానీ, హెచ్ఆర్డి కానీ అన్ని చేశారు. అన్నిట్లో కూడా అంటే ఒక పోస్టింగ్ ఇచ్చినప్పుడు మేనేజ్మెంట్ ఏంటంటే ఈ పర్టికులర్ పోస్ట్కి ఎవరు సూట్ అవుతారు అని చెప్పేసి చాలా ఆలోచన చేయాల్సి వస్తుంది. కానీ సాయిబాబా సార్ విషయానికి వచ్చినప్పుడు ఏ పోస్ట్ అయినా చేయగలడు అనేది మేనేజ్మెంట్ కాన్ఫిడెంట్ గా ఉండేది. ప్రతి పోస్ట్ ని అంటే మేనేజ్మెంట్కి ఎటువంటి ఇబ్బంది రానియకుండా ప్రతి ఒక్క పోస్ట్ లో కూడా సార్ సక్సెస్ఫుల్ గా చేశారు. అట్లా మేనేజ్మెంట్ గా కాదు, కింద ఉన్న స్టాఫ్ కానీ, రియల్ గా కన్సూమర్స్ కానీ, కన్సూమర్ సర్వీస్ దగ్గర కూడా సార్ ఎక్కడ కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా అందరినీ చూసుకున్నారు. సో ఇంతకుముందు చెప్పినట్టు చాలా సందర్భాలు సార్ మనకు ఏదైతే ఇబ్బంది ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే కొంత మనకు హాఫ్ నయం అవుతుంది, ప్లస్ డాక్టర్ సజెషన్ పాటిస్తుంది. అట్లా ఏదైనా మనకు ఆర్గనైజేషన్ లో ఏదైనా టెన్షన్ కానీ ఇబ్బంది ఉంటే సార్ దగ్గరికి వెళ్ళి ఒక 10 నిమిషాలు కూర్చుంటే చాలు, డెఫినెట్ గా మనకు ఈజీ అయిపోతుంది సిచ్యువేషన్. డెఫినెట్ గా ఏం ప్రాబ్లం లేదండి, ఈజీగా అయిపోతుంది అని నేను చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో కాబట్టి అటువంటి rare personality in the organization. So మీరు డెఫినెట్గా ఫ్యూచర్లో కూడా డైరెక్టర్గా కూడా రావాలని చెప్పేసి కూడా మీకు ఆల్రెడీ మీరు డైరెక్టర్ ఇన్ఛార్జ్గా చేశారు, రావాలని కూడా కోరుకుంటున్నాం sir. Wish you all the best on my personal behalf and also on my behalf of Telangana State Power Engineers Association sir. Thank you very much.